ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాల పుణ్యమా అని ప్రతి సెలబ్రిటీ సోషల్ మీడియాలో కనిపిస్తూ సినిమాలకు సంబంధించిన విషయాలను మాత్రమే కాదు, వ్యక్తిగత విషయాలు, అందులోనూ మన స్టార్ హీరోల హీరోయిన్ల ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తున్న నేపథ్యం. అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఫ్యామిలీ ఎవరిదయ్యా అంటే మన ప్రిన్స్ మహేష్ బాబు గారి ఫ్యామిలీ. మహేష్ బాబు గారు కూడా ఈ మధ్య కాలంలో యాక్టివ్గా కనిపిస్తూ తన సినిమా సంగతులని పోస్ట్ చేస్తూ, మరోపక్క నమ్రతా శిరోద్కర్ గారు ఎంత యాక్టివ్గా ఉంటారో మనందరికీ తెలుసు. ప్రతి విషయాన్ని, ప్రతి సంఘటనని అందరితో షేర్ చేసుకోవడం. ఇక సితారా ఘట్టమనేనికైతే చెప్పనవసరమే లేదు. లక్షల్లో ఫాలోవర్స్, మిలియన్ ఫాలోవర్స్ని చిన్న వయసులోనే స్టార్ సినీ సెలబ్రిటీని స్టేటస్ని సొంతం చేసుకుంది. అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా మన ఘట్టమనేని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కనిపిస్తున్నప్పటికీ చాలా తక్కువగా పరిచయం ఉన్నది ఎవరయ్యా అంటే ఒకప్పటి హీరో అయిన రమేష్ బాబు గారి ఫ్యామిలీ అని చెప్పాలి. రమేష్ బాబు గారు పోయిన తర్వాత కానీ ఆయన భార్య మరియు ఆయన కొడుకు కూతురుకు సంబంధించిన విషయాలు కొన్ని ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చాయి. అయితే ఇలాంటి నేపథ్యంలోనే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తోంది రమేష్ బాబు గారి కూతురు భారతి ఘట్టమనేని కూడా. సోషల్ మీడియా తనపై ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసిందంటే తన బాబాయ్ నటించిన గుంటూరు కారం సినిమాలోని కుర్చీ మడత పెట్టేసి సాంగ్ తెగ వైరల్ అయిన సంగతి మనందరికీ తెలుసు. ఈ సాంగ్ని ప్రతి ఒక్కరూ ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా ప్రతి ఒక్కరూ ఆ సాంగ్కి అదిరిపోయే స్టెప్పులు వేస్తూ తెగ సెన్సేషన్ని క్రియేట్ చేసిన వాళ్ళే. అలాంటి ఆ కుర్చీ మడత పెట్టేసి సాంగ్ భారతిని కూడా కదిలించేసింది. ఇక తాను కూడా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన బాబాయి స్టెప్పులు వేసి ఎదురుకొట్టిన ఆ సాంగ్కి తన స్టెప్పులతో అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. మరీ ముఖ్యంగా కుర్చీ మడత పెట్టేసి సాంగ్కి సిగ్నేచర్ స్టెప్స్ని వేస్తూ ఉంటే భారతిని చూసిన ప్రతి ఒక్కరూ కమెంట్స్ పెట్టిన వాళ్లే. భారతి ఘట్టమనేని డ్యాన్స్ని చూసి శ్రీలీల కూడా పనికిరాదు, అంత బాగా డ్యాన్స్ వేసింది, భారతి గారిలో ఇంత టాలెంట్ ఉందా అని అంటూ రకరకాల కమెంట్స్ పెడుతున్నారు. అదండి, అలా మొత్తానికి మహేష్ బాబు గారి వారసురాలు తన అన్న కూతురు అయిన భారతి ఘట్టమనేని తన సినిమాలోని కుర్చీ మడత పెట్టేసి సాంగ్కి వేసిన స్టెప్పులు మహేష్ బాబు గారి దృష్టి కనుక వెళ్ళుంటే ఆయన కూడా ఇలాగే రియాక్ట్ అయ్యి ఉండి తప్పకుండా భారతితో మాట్లాడే ఉంటారని చెప్పాలి. మరి మరో పక్క చూసుకున్నట్లయితే ఇక సితారా సంగతి, తన నాన్న నటించిన ప్రతి సినిమాలోని సాంగ్స్ సిగ్నేచర్ స్టెప్స్ వేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలోనే చాలా రోజుల తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ భారతి ఘట్టమనేని కుర్చీ మడత పెట్టేసి సాంగ్కి వేసిన స్టెప్స్కి ప్రతి ఒక్కరూ నోరెళ్లబెడుతున్నారు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.